సిపిఎంపై ఎందుకీ అక్కసు? విశ్వసనీయత వెనుక మతలబు ఏమిటి? ఆదివారం ఆంధ్రజ్యోతిలో ఆర్కే గారి కొత్త పలుకులో కూటమికి పట్టం ఐక్యత భద్రం అనే పేరుతో రాసిన సంపాదకీయ వ్యాసం సిపిఎంపై ద్వేషాన్ని మరోసారి వెళ్ళగక్కింది. గత మూడు మాసాల్లో సిపిఎంపై ఇలా దుర్మార్గంగా దాడి చేయడం, నిరాధార ఆరోపణలు చేసి ఆంధ్రజ్యోతి పాఠకుల్ని నమ్మించాలని ప్రయత్నించడం వెనుక మతలబు ఏమిటో సులభంగానే అర్థం చేసుకోవచ్చు. కామ్రేడ్స్ కష్టాలు పేరుతో రాసిన ఈ దాడికి కామ్రేడ్స్తో కష్టాలు అని పేరు పెట్టి ఉంటే బాగుండేది. తెలుగుదేశం తొమ్మిది నెలల పాలనా వైఫల్యం ప్రజల్లో వస్తున్న అసంతృప్తిని తగ్గించాలంటే ప్రజల తరపున గట్టిగా నిలబడి పోరాడుతున్న సిపిఎం విశ్వసనీయతను దెబ్బ తీయకుండా సాధ్యం కాదని రాధాకృష్ణ ఆర్కే గారు గ్రహించారని స్పష్టంగా అర్థమవుతున్నది. తెలుగుదేశాన్ని కాపాడే క్రమంలో సిపిఎంపై ఉద్దేశపూర్వకంగానే దాడి చేస్తున్నారు. మంచి కుక్కను కొట్టాలంటే పిచ్చి కుక్కగా ముద్ర వేయాలన్న చాణక్య నీతిని ఆయన ఇక్కడ ప్రదర్శించారు. అందుకే ఉన్నవి లేనివి కల్పించి సిపిఎంపై ఆరోపణలు చేసి దాని విశ్వసనీయతపై దెబ్బ కొడితే ప్రజా ఉద్యమాలను అరికట్టవచ్చని, అసంతృప్తిని అదుపు చేయొచ్చని ఆయన భావిస్తున్నారు. రానున్న రోజుల్లో సిపిఎం ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉధృతమవుతాయని వారికన్నా ముందే ఈయన పసిగట్టినట్లున్నారు. అందుకే ఈ ముందస్తు దాడి. వైసీపీ కోసమే వారి తరపున రహస్యంగా సిపిఎం ఈ పని చేస్తుందని నమ్మించడానికి నానా తంటాలు పడుతున్నారు. రహస్య ఒప్పందం ఎవరిది? సిపిఎంపై నిరాధార ఆరోపణలు చేస్తున్న ఆర్కే గారు అదే జగన్తో తెలుగుదేశం రహస్య ఒప్పందాన్ని మాత్రం కావాలని విస్మరిస్తున్నారు. అదానీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకుని విద్యుత్ ఛార్జీలు పెంచి ఒప్పందం చేసుకున్న జగన్పై టీడీపీ కూటమి ప్రభుత్వం ఎందుకు విచారణ జరపడం లేదు? ఎందుకు కేసు బుక్ చేయలేదు? ఇది రహస్య ఒప్పందం కాక మరేమిటి? జగన్ చేసుకున్న తప్పుడు విద్యుత్ ఒప్పందాల వల్ల లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల భారం పెరిగిందని శ్వేతపత్రంలో ఘనంగా పేర్కొన్న టీడీపీ ప్రభుత్వం వాటిని ఎందుకు రద్దు చేయలేదు? స్మార్ట్ మీటర్లు ఉరితాళ్లని ధ్వంసం చేయమన్న లోకేష్ తమ పాలనలో అవే స్మార్ట్ మీటర్లను ఎందుకు బిగిస్తున్నారు?
పుండు పైన కారం జల్లినట్టు మీ మోటార్లకి మీటర్లు బిగిస్తున్నాడు. అందుకే రైతాంగానికి పిలిపిస్తున్నా, అధికారులు వచ్చి సంతకం పెట్టమంటే పెట్టొద్దండి. మీ మోటార్లకి మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, మీకు అండగా నిలబడుతుంది ఈ తెలుగుదేశం పార్టీ.
ఇది రహస్య ఒప్పందం కాదా?
జగన్తో చేతులు కలపడం కాదా? ప్రజలపై దాడి చేయడానికి, భారాలు మోపడానికి జగన్ చంద్రబాబుకు విభేదాలు లేవు. తగాదా అలా కుర్చీల కోసమే. అది కూడా నిజమైన పోరాటం కాదు. నిన్నటిదాకా వైసీపీలో పదవులు వెలగబట్టిన పెద్ద మనుషులు ఇప్పుడు గోడ దూకి టీడీపీలోకి రాగానే పవిత్రమైపోతారు. జగన్కు చంద్రబాబుకు వారధులు అనుకోవాలి కదా. ఇందులో రాధాకృష్ణ గారి ఏ విశ్వసనీయత కల్పించింది? తొమ్మిది మాసాల పాలన అనంతరం టీడీపీకి వైసీపీకి తేడా ఏమిటని టీడీపీ శ్రేణులే అడుగుతున్నారు. అది ఆర్కే రచనల్లో వెల్లడవుతుంది. రాష్ట్రానికి ద్రోహం చేసిన వారు పుణ్యాత్ముల. ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు జరపకుండా ద్రోహం చేసిన బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వంలో ఆర్కే గారికి రవ్వంత తప్పు కనిపించలేదు. ఆ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న టీడీపీ విశాఖ ఉక్కును గాలి కొదిలేసి కడప ఉక్కును పట్టించుకోకపోయినా వాటికి బదులుగా మిట్టల్ ఫ్యాక్టరీ కోసం నానా అగచాట్లు పడడం సరైందిగా కనిపిస్తుంది. బీజేపీకి వైసీపీకి టీడీపీ ఇద్దరు మద్దతుదారులే. ఢిల్లీలో మోడీ కుడి ఎడమల మద్దతిస్తున్న ఈ రెండు పార్టీల వెనుకున్న రహస్య అజెండా ఏమిటి? ఈ పార్టీల కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ తెలంగాణలో సైతం రావాలని కోరుకుంటున్న ఆర్కే గారికి ఇందులో విశ్వసనీయత చాలా కనిపిస్తున్నది. సొంత ఫైళ్లు తిరగేయండి సార్. వైసీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఇసుక, మద్యం విధానాలను వ్యతిరేకించి పోరాడింది సిపిఎం. ఒక్కసారి ఆంధ్రజ్యోతి పాత ఫైలు తిరగేయాలని రాధాకృష్ణ గారిని కోరుతున్నాను. పోలవరం నిర్వాసితులు, విశాఖ ఉక్కు, కడప ఉక్కు, దళితులపై అత్యాచారాలు, ప్రత్యేక హోదా, ఇలా ప్రతి సమస్య మీద పోరాడింది సిపిఎం. విద్యార్థి, యువజన, కార్మిక, రైతాంగ పోరాటాల్లోనూ సిపిఎం చురుగ్గా ఉన్న విషయం ఆంధ్రజ్యోతి పాత ఫైళ్లు, జిల్లా ఎడిషన్లు సహా. ఎందుకంటే వైసీపీకి వ్యతిరేకంగా సిపిఎం పోరాటాల నాడు కూడా ఈ పత్రిక ప్రాచుర్యం కల్పించలేదు. అది వైసీపీపై వీరి ప్రేమ. నాడు పోరాటాలు చేసి టీచర్స్, అంగన్వాడీ, ఆశా, మున్సిపల్ కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల టీడీపీ తీసుకున్న వైఖరి ఏమిటి? గిట్టుబాటు ధరలు, పెన్షన్ల కోసం ఒక్క ఆందోళనైనా చేసిందా టీడీపీ? దాని గురించి ఆర్కే ఎందుకు ప్రస్తావించరు? జీవో నెంబర్ మూడుకి వ్యతిరేకంగా పోరాడింది ఎవరు? విద్యుత్ ఛార్జీల పెంపుదలను వ్యతిరేకించింది ఎవరు? పౌర హక్కుల్ని హరిస్తున్న జీవోకు వ్యతిరేకంగా పోరాడింది ఎవరు? భూ టైటిలింగ్ యాక్టుకు నాడు గట్టిగా వ్యతిరేకించింది సిపిఎం, టీడీపీ కాదు. నాడు హైకోర్టులో కేసులను, ప్రెస్ కాన్ఫరెన్స్ను, టీవీ డిబేట్లకే పరిమితమైన టీడీపీ చేసిందా? వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీలను బెదిరించి నిర్బంధిస్తే, టీచర్లపై జులుం ప్రదర్శిస్తే ఆనాడు టీడీపీ ఎక్కడుంది? కనీసం ఖండించిందా? నాడు సిపిఎంపై వైసీపీ దాడి చేయగా ఆ పని నేడు టీడీపీ చేస్తున్నది. అదే తేడా. నాడు విద్యుత్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పయ్యావుల కేశవ్, చంద్రమోహన్ రెడ్డి కేసులు వేశారా? వారు చేసిన కేసులు వ్యతిరేకంగా వారు నేడు నిర్ణయాలు చేసి అమలు చేస్తున్నారు. ఇది జగన్తో కుమ్మక్కు అవడం కాదా? దాన్ని ఆర్కే గారు ఎందుకు ప్రస్తావించలేదు?
దిగజారుడు విమర్శలతో ఆర్కే గారి విశ్వసనీయత ప్రశ్నార్థకం కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. ఇక సిపిఎం గత కాలపు నిజాయితీ, నిక్కచ్చి విశ్వసనీయత గురించి రాధాకృష్ణ గారు రాస్తూ అవి ఇప్పుడు లేవని, నాయకత్వ జగన్తో రహస్య ఒప్పందాలు చేసుకుందని నిరాధార ఆరోపణ చేశారు. ఆయన వద్ద ఏమైనా సాక్ష్యాధారాలు ఉంటే బయటపెడితే ప్రజలు కూడా సంతోషిస్తారు. తాను ఒక జర్నలిస్టునన్న విషయం మర్చిపోయి అనైతికంగా రాజకీయ నాయకుడిలా సిపిఎంపై ద్వేషంతో నిరాధార ఆరోపణలు చేయడంలో విశ్వసనీయత ఎంతో ఆలోచించుకుంటే మంచిది. ఇలాగే సిపిఎంపై దిగజారి ఆరోపణలు చేసుకుంటూ పోతే వారి విశ్వసనీయతకే ముప్పు వస్తుందని గ్రహించాలి.
ఎమ్మెల్సీ ఎన్నికలలో టీడీపీ గెలుపుతో వెయ్యి ఏనుగుల బలం వచ్చిందని ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. పీడీఎఫ్ పై గెలవడానికి టీడీపీ అనేక అక్రమ పద్ధతులు అనుసరించింది. రాధాకృష్ణ గారికి ఈ విషయం తెలిసి కూడా విస్మరించినట్లు నటిస్తున్నారు. పీడీఎఫ్ పై గెలిచి టీడీపీ చేసుకుంటున్న సంబరాలను చూస్తుంటే ఎంత భయపడ్డారో ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. టీడీపీ శ్రేణులే ఆశ్చర్యపోతున్నారు. ఏమిటి అల్ప సంతోషమని ముక్కున వేలేసుకుంటున్నారు. రాధాకృష్ణ గారికి మాత్రం ఇదే వెయ్యి ఏనుగుల బలం ఇచ్చింది. టీచర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో సిపిఐఎం ఏనాడు పోటీ చేయలేదు. అభ్యుదయ విద్యావంతులు, ఉద్యమాల నాయకులు పీడీఎఫ్గా ఏర్పడి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల నుండి వైసీపీ, టీడీపీలు రంగంలోకి దిగి వాటిని రాజకీయ రణంగా మార్చాయి. దానివల్ల నష్టపోతున్నది టీచర్లు, విద్యావంతులైన నిరుద్యోగులు, ఉద్యోగ వర్గాలే. వారిలో పాలక పార్టీపై, అది వైసీపీ అయినా టీడీపీ అయినా, విశ్వసనీయత తగ్గిపోతుంది. ఈ ఆగ్రహాన్ని దారి తప్పించడానికే రాధాకృష్ణ గారు కలం బాణాన్ని వదిలారు. స్థానిక సంస్థల ఎన్నికలలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన రాయలసీమ తూర్పు పశ్చిమ ఎన్నికలలో వైసీపీ దెబ్బకు తట్టుకోలేక టీడీపీ చేతులెత్తేస్తే ఎదుర్కొని గట్టిగా నిలబడింది సిపిఎం అనే విషయం టీడీపీ నాయకులకు కూడా తెలుసు. నాడు పోలింగ్ బూతుల వద్ద వైసీపీ దుర్మార్గాలను ఎదుర్కొని నిలబడింది సిపిఐఎం పార్టీయే అన్నది జగమెరిగిన వాస్తవం. అప్పుడు సిపిఐఎం విశ్వసనీయత రాధాకృష్ణ గారికి గుర్తులేదు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో టీడీపీ ప్రజల కోసం చేసిన ఉద్యమాలు ఏమిటి? వారిపై పెట్టిన కేసులెన్ని? రాధాకృష్ణ గారు లెక్కలు సేకరించాలి. ఈ కాలంలో సిపిఐఎం నిర్వహించిన ఉద్యమాలు, కేసుల గురించి వారు చెప్పారు. గురివింద గింజ సామెతలాగా జగన్ దెబ్బకు భయపడి కేసులొస్తాయని లొంగిపోయి వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి రాగానే వీరత్వం ప్రదర్శిస్తున్నారు. రాధాకృష్ణ గారి బాధ నాడు సిపిఐఎం పోరాటాలు చేయనందుకు కాదు, ఇప్పుడు చేస్తున్నందుకు. అసలు విషయం దాచిపెట్టి నిందారోపణలకు దిగుతున్నారు.
ఇదేనా మీ నిజాయితీ? సిపిఐఎం ఏనాడు వైసీపీతో సీట్లు సర్దుబాటు కోసం తహతహలాడలేదు. కనీసం ఆలోచన కూడా లేదు. వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీతో కలవనందుకే ఆర్కే గారికి బాధగా ఉంది. సిపిఐఎం ఇద్దరితోనూ కలవలేదు. కారణం బీజేపీతో టీడీపీకున్న స్నేహమే. అది రాజకీయ విధానంపై ఆధారపడిన నిర్ణయం. టీడీపీ బీజేపీతో సర్దుబాటు చేసుకున్నందున సిపిఐ కాంగ్రెస్ సిపిఐఎంతో సర్దుబాటుకు ముందుకొచ్చింది. ఇండియా బ్లాక్ పార్టీలో సర్దుబాటు చేసుకోవాలని సిపిఐఎం మొదటి నుంచి ప్రయత్నిస్తుంది. సిపిఐ సిపిఐఎం ఉమ్మడి అవగాహనతో పోవడం ఆర్కే గారికి ఇష్టం లేదని అర్థమవుతుంది. ఈ వాస్తవాన్ని దాచిపెట్టి సిపిఐఎంని నిందించడం తగునా రాధాకృష్ణ గారు?